మేము జిల్లా ఇవ్వకపోతే జిల్లా ఇవ్వకపోతే కౌన్సిల్ అందరూ రాజీనామా చేయడానికి కూడా సిద్ధం. కాబట్టి
నమస్కారం. జిల్లా కోసం పోరాటం చేస్తున్నాము. మన ఆదోని తరపున మేము కూడా అందరూ జిల్లా కోసం పోరాటం చేయడానికి రెడీగా ఉన్నామన్నా. మాకు ఒక రోజు అవకాశం వస్తుంది, మేము కూడా తప్పకుండా కూర్చుంటామన్నా మా పార్టీ తరఫున. ఈ జిల్లా కావడం మనకి ఎంతో మంచిదన్న. జిల్లా కావాలనుకోవడం పోరాడాలి అంటే అన్ని పార్టీల తరఫున మనము జిల్లా కోసం పోరాడితే ఖచ్చితంగా అవుతుందన్న. దీనికోసం మేము ఖచ్చితంగా పోరాడతాం. మేము ఇంతకు ముందే కౌన్సిలింగ్ లో కూడా జిల్లా కావాలని పాస్ చేసినామన్న. ఇంతకు ముందే మేము ఇదిగోండి ఈ ఇది ఇలా తీర్మానం మేము పాస్ చేసినాము ఇంతకు ముందే. మాకు జిల్లా కావాలి ఖచ్చితంగా, ఆదోని జిల్లా కావాలి. జిల్లా అయితే కాలేజీలు, స్కూల్స్, ఇప్పటికే స్కూల్స్ మన కొంచెం పెండింగ్ ఉన్నాయి. కాలేజ్ అంటే మెడికల్ కాలేజ్ కూడా పెండింగ్ ఉంది. అన్ని వర్క్స్ అవుతుంది. కలెక్టర్ గారు వస్తారు. మన జిల్లా అంటే ఆదోని పెద్దగా అభివృద్ధి అవుతుంది. ఖచ్చితంగా ఆదోని కూడా జిల్లా కావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న.
ఈ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో అందరూ ఈరోజు మనము స్టేజ్ దగ్గర జిల్లా కోసం కూర్చున్న దీక్ష వల్ల అందరిపై పలకరిద్దాం అని నిర్ణయం తీసుకుని రావడం జరిగింది. ఈ ఆదోని జిల్లా కావాలని చాలా రోజుల నుంచి కూర్చున్న కూర్చు ప్రతి దీక్ష కూర్చున్న ప్రతి ఒక్కరికి అన్ని పార్టీలు కానీ అన్ని ప్రజలకు కానీ వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు దీ దీక్ష కూర్చున్న మన మైనారిటీ పెద్దలు అందరూ అందరూ మైనారిటీ తరపున ఈరోజు కూర్చున్న వాళ్ళ పెద్దలందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు నమస్కారాలు. ఒకటి నాకు తెలిసింది ఏమన్ తెలిసినంత వరకు ఏదై ఏమంటున్నానంటే జిల్లా కావాలంటే దాదాపు అన్ని నియోజకవర్గాల్లోన అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీలు, అన్ని ప్రజల దగ్గర నుంచి నాయకుల వరకు మనకు జిల్లా కావాల్సిన కాన్సెప్ట్ ఎమ్నూరు కానీ, మంత్రాలయం కానీ, ఆలూరు కానీ, ప్రతి ఒక్కటి ఇవన్నీ నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల కుల సంఘాలు అందరూ ఒక కమిటీలు వేసుకుని ఆ కమిటీలో అందరూ మాట్లాడుకుని మాట్లాడుకున్న తర్వాత అన్ని నియోజకవర్గాల్లో ఒకవేళ జిల్లా కానీ ఇవాళ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ప్రజల నుంచి ఉద్యమాలు తీసుకొచ్చి ఇలాంటి దీక్షలు ప్రతి నియోజకవర్గాల్లో కూర్చుని ప్రజల నుంచి చైతన్యం తీసుకొచ్చి నాయకులకు ఒత్తిడి తీసుకుని అధికారులకు ఒత్తిడి తీసుకుని వచ్చి మనం బలంగా చేసేంత వరకు మనకి ఈ ఆదోని జిల్లా రాదు. ఎందుకంటే తెలంగాణ ఏ రోజు తెలంగాణ ఏ రోజు వచ్చిందంటే ప్రజా ఉద్యమాల దగ్గర నుంచి కానీ నాయకులు కానీ వాళ్ళ పాటలతో కానీ వాళ్ళకి ప్రతి ఒక్కరు ఇంటింటి గడప గడప కష్టపడి ప్రతి ఒక్కరు ఈరోజు చైనంగా తెలంగాణ ఈరోజు సాధించుకున్నారు. మన నియోజకవర్గాల్లో ఈరోజు ఆదోని ఆదోని మాత్రమే దీక్ష కూర్చున్నారు. కానీ ఆదోని ఒకటే కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూర్చున్నాల. ఇది ఒక కమిటీ వేసేంత వేయాల్సింది ఖచ్చితంగా. పెద్దలు పార్టీలకి అతీతంగా కమిటీ వేసి అన్ని నియోజకవర్గ పెద్దలతో కూర్చుని నిర్ణయించాలి. ఒకటి, ఈరోజు జిల్లా కావాలని మేము పోయిన పద నెలలోనే ఖచ్చి కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. మేము కౌన్సిల్ తీర్మానం కాదు, మాము అందరు కౌన్సిల్ తీర్మానం చేసినతో పాటు ఈరోజు పోయినసారి మా అన్న మంత్రాలయం బాలనాగిరెడ్డి అన్న రాజీనామా జిల్లా వస్తుంది అంటే రాజీనామా చేస్తానని అన్నాడు. అన్ని కూడా మాకు చాలా సంతోషం. అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ మాట అనగా అన్నాడు. అదే తరపున ఈరోజు కౌన్సిలర్ కూడా మేము కూడా ఈ రోజు ఆదోని జిల్లా అవుతుందంటే మా కౌన్సిలర్ కూడా మేమందరూ కూడా మా నాయకుడికి సాయిప్రసాద్ రెడ్డి అన్న చెప్పి కానీ జగన్మోహన్ రెడ్డి అన్న తెలిపి కానీ ఖచ్చితంగా మేము జిల్లా ఇవ్వకపోతే జిల్లా ఇవ్వకపోతే కౌన్సిల్ అందరూ రాజీనామా చేయడానికి కూడా సిద్ధం. కాబట్టి ఖచ్చితంగా అధికారులు, నాయకులు మేము కోరేది మీ నుంచి ఏది కాదు సార్, దయచేసి మా డెవలప్మెంట్, మా అభివృద్ధి, మా ప్రజా క్షేమము, ప్రజల పడే ఇబ్బందులు, ప్రజలు ఈరోజు కష్టాల్లో జిల్లాకు పోవాలంటే చాలా లాంగ్ ఉంది. ఇది ఆల్రెడీ వెనుక కర్ణాటక బాలో ఉంది మా ఆదోని. కాబట్టి అన్ని డివిజన్లకి అందుబాటులో ఉండేది ఒక ఆదోని. ఎంతో మంది సెకండ్ బాంబ అంటున్నారు స్టేట్లోనే, కానీ ఆ స్టేట్ లో మన జిల్లాలు చేసినారు. కానీ ఆ జిల్లాలో ఆదోని స్టేట్ సెకండ్ బాంబే గుర్తు రాలేదు మీకు కమిటీ వాళ్ళకి. ఏ ఒక్కరిని వచ్చి కలిసినారు మీరు? ఏ ఒక్కరు నిర్ణయం తీసుకున్నారు? ఏ ప్రజా నిర్ణయం తీసుకుని ఈ రోజు జిల్లాలు చేసినారు? మీరు కనీసము జిల్లా చేయాలంటే అక్కడ ఉండే సౌకర్యాలు కానీ, డెవలప్మెంట్ కానీ, ప్రజల ఆలోచన కానీ, అక్కడ ఉండే అన్ని నిర్ణయాలు తీసుకుని ఒక కమిటీ ఇవాళ మీరు రిపోర్టు అది ఇవ్వకున్నట్ల మీరు సొంతంగా తీసుకుని, అంటే దీంట్లో రాజకీయాలు జరిగినవా, వాళ్ళ ప్రయోజనం ఏమైనా ఉందే అని మాకు ఒక ఆదోని ప్రజలు మొత్తం అందరికీ డౌట్ వస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ ఎన్ని మీ ఆలో అర్థం చేసుకుని ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ అధికారులు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన నాయకులు అందరూ దీన్ని బాధ్యతగా తీసుకుని, ఇది ఒక పార్టీ కాదు, ఒక ఒకరు కాదు, ఇది అంత ఆదోని ప్రజలకు సంబంధించింది. కాబట్టి బాధ్యతగా తీసుకుని ఖచ్చితంగా జిల్లా చేసి చేసి మీరు అందరూ ప్రజల్లో మంచిదే పేరు తెచ్చుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం.
అంద అందరికీ నమస్కారము. ముందుగా ఈ రోజు ఇక్కడ దీక్షకి కూర్చున్నటువంటి మా మైనారిటీ సోదరులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత పద్నాలుగు రోజుల నుంచి అన్ని సంఘాల వారు రోజు ఒకరి సంఘం వారిగా ఇక్కడ ఆదోని జిల్లా సాధనకై కృషి చేస్తూ దీక్ష కూర్చున్నటువంటి అందరికీ నా ధన్యవాదాలు. అలాగే మా మున్సిపాలిటీలోన కౌన్సిల్ సభ్యులందరూ కలిసి ఆదోని జిల్లా సాధనకై రిజల్యూషన్ కూడా పాస్ చేస్తాము. కాబట్టి ఆదోని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కానీ నాయకులు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ జిల్లా సాధనకై కృషి చేసి మనం ఆదోని జిల్లాని సాధించుకుంటామని ఆశిస్తున్నాను. అలాగే మాకు అవకాశం ఇస్తే జేసీ జేఏసీ వాళ్ళతో మాట్లాడి ఆదోని కౌన్సిలర్లు కూడా ఒకరోజు దీక్ష కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ అందరూ దీక్ష కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి నాయకులే కాకుండా ప్రజలు కూడా జిల్లా సాధనకై కృషి చేస్తే అందరూ ఏకకంఠంతో జిల్లాని సాధించుకుంటామని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఈరోజు పద్నాలుగో రోజు మన ఆదోని ఈరోజు పద్ పద్నాలుగో రోజు మన ఆదోని జిల్లా కోసమై దీక్షకు కూర్చున్నటువంటి మన మైనార్టీ సోదరులు, అలాగే పట్టణంలో ఉన్నటువంటి అందరూ మైనార్టీ వర్గానికి సంబంధించిన అందరు సోదరులు రావడం ఎంతో సంతోషం. అలాగే ఈ రోజు మేము మా మున్సిపల్ కౌన్సిల్ తరఫున కూడా కౌన్సిలర్లు అందరూ ముక్త కంఠంతో మనకు జిల్లా కావాలి అని చెప్పి గత మూడు నెలల ముందరనే మేము కౌన్సిల్లో తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇక్కడ శిబిరం దగ్గర కూడా వచ్చి మేము తీర్మానం చేసినటువంటి పత్రాన్ని మన జేఏసీ కమిటీకి అందజేసి అది ప్రభుత్వానికి పంపాల్సిందిగా మేము కోరడం జరుగుతా ఉంది. అలాగే ఈ రోజు జిల్లా అనేది ఎంతో అవసరము. ఆదోని అనేది గత కొన్ని ఏండ్ల నుంచే సెకండ్ బాంబేగా మనం చెప్పుకుంటున్నాం. వాణిజ్య పరంగా అయితేనేమి, సాంస్కృతిక పరంగా అయితేనేమి, ఆర్థిక పరంగా అయితేనేమి ఆదోని ఎప్పటి నుంచో చాలా పెద్దది. ఆదోనికి పత్తికొండ ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, ఆలూరు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, ఎమ్మిగనూరు ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది, మంత్రాలయం ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అంటే జిల్లా చేయడానికి ఆదోనికి సర్వ హక్కులు కలిగి ఉన్నాయి. కానీ ఈ రోజు ఈ జిల్లా చేసే విషయంలో ఈ రోజు ఏదైతే కమిటీ వచ్చి ఆ నిర్ణయంలో ఆదోని జిల్లా చేస్తుందని ఆదోని ప్రజలందరూ ఎదురు చూశారు. కాకపోతే ఆ కమిటీ తీర్మానంలో జిల్లా లేకపోవడంతో ఈ రోజు ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల ప్రజలు పోరుబాట పట్టడం స్టార్ట్ అయింది. త్వరలో ఇది ఒక పెద్ద ఉద్యమంగా ఈ ఉద్యమం స్టార్ట్ అవుతా ఉంది. దీనికి ప్రత్యేకంగా ఆదోని కౌన్సిలర్ల మందరము బాధ్యతాయుతంగా మేము కొత్త ప్రతి ప్రజా సంఘాలు, విద్యార్థులు, మహిళలు, కార్మికులు, కర్షకులు అందరూ కదిలి రావాలా. ఎందుకంటే అందరూ కదిలి వస్తేనే మనం జిల్లా సాధించుకుంటాం. ఒక్కసారి మనం జిల్లా అయితే ఇక్కడికే మనకు పరిపాలనా యంత్రాంగం అంతా ఆదోనిలో ఉంటుంది. అంటే కలెక్టర్ అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్స్ హెడ్స్ అన్ని కూడా ఇక్కడ జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉంటాయి. కాబట్టి ఏ చిన్న కార్యక్రమం జరగాలన్నా, ఏ చిన్న పని మనం చేసుకోవాలన్నా కూడా చాలా అందుబాటులో ఉంటుంది. ఒక్కసారి మనం ఇప్పుడు హాస్పిటల్ పోవాలంటే కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కి వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉన్నాం. అలాగే కలెక్టరేట్ కి పోవాలంటే కూడా వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తాం. చివరిగా ఉన్నటువంటి ఆలూరు కాన్స్టిట్యున్సీ లో ఉన్నటువంటి హొళగుంద అయితేనేమి, తర్వాత ఇతర మన సంతకూళ్ళు ఈ ఏరియా ప్రాంతం వాళ్ళు అయితే దాదాపుగా నూట యాభై నుంచి నూట అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి వాళ్ళు వెళ్ళి కలెక్టర్ కి అర్జీ ఇవ్వాలంటే ఇది అయ్యే పనేనా? ఇప్పటికే జిల్లా చేయడం అనేది చాలా ఆలస్యమైంది. ఖచ్చితంగా ఈ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, కానీ ప్రభుత్వంలో ఉన్న వాళ్లకు మా మద్దతు సంపూర్ణంగా ఉంటుంది. అధికార పక్షంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, వివిధ పార్టీలు కానీ, ఆల్ పార్టీస్ తో కలిసి జిల్లా సాధనకై ఎంతవరకైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మున్సిపల్ కౌన్సిల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Raghunath Reddy, fifth ward councillor.
ప్రకటించాలి. సాధిస్తాం, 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 పోరాటం చేస్తాం, చేస్తాం. అయ్యేంత వరకు, అయ్యేంత ఆదోని జిల్లా.